మీ శ్రమకు తగిన ఫలితం ఇది. బహుమతి స్వీకరించండి.
మీ ప్రేమానుగ్రహానికి ఎంతో ధన్యులం మహారాజా.
మీకు కృతజ్ఞతలు మహారాణి.
మంచిది, వెళ్ళిరండి.
ఇది మా ప్రోత్సాహంగా అందిస్తున్న కానుక, స్వీకరించండి. ఇది మీ కృషికి ఫలితం.
మీకు కృతజ్ఞతలు మహారాణి.
మంచిది, వెళ్ళిరండి.
నాన్నగారు.
ఓ యువరాజా వారు, ఇదేనా రాక? ప్రయాణం బాగా జరిగిందా?
ఇప్పుడు నేను సకల విద్యలు నేర్చుకున్నాను. మీకు సంతోషం కలిగేలా మీ ఆకాంక్ష నెరవేర్చాననుకుంటున్నాను.
రేపటి మహారాజు నువ్వే కదా?
మహారాణి, యువరాజు అయిన మిత్రుడు ప్రయాణం చేస్తున్న నౌక సముద్రంలోకి మునిగిపోయింది.
రేపటి మహారాజు నువ్వే కదా?
ప్రాణేశ్వర, చింతించకు. నువ్వు ఎల్లప్పుడూ నా హృదయంలో ఉంటావు.